దేశ సమైక్యత, ఐక్యత కోసం ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషిని నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని పోలీసుల ఆధ్వర్యంలో ఐక్యత 2K run జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్తో కలిసి జిల్లా ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఐక్యత రన్లో విద్యార్థులు, యువత అధిక సంఖ్యలో పాల్గొని ఐక్యతను చాటి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి అభినందించారు. ప్రతి ఒక్కరూ ఐక్యతంగా ఉండి దేశ భద్రతకు పాటుపడాలన్నారు. అనంతరం దేశం యొక్క ఐక్యత, సమగ్రత, భద్రతను కాపాడాలని నన్ను నేను అంకితం చేసుకుంటానని అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ రన్లో జిల్లా అడిషనల్ కలెక్టర్ నవీన్ వత్సల్, టోపో సిబ్బంది, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, యువత పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇప్పుడు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కాంట్రిబ్యూషన్ మన దేశంలో చాలా కీలకమైన ఉంది. ఎందుకంటే మన మొత్తం కంట్రీకి ఒక యునైటెడ్గా ఇంటిగ్రేట్ చేయడానికి చాలా కీలకమైన పాత్ర పోషించారు. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వాల్యూస్, అదేవిధంగా ఇథోస్ని మనం లాస్ట్ అంటే ఎప్పటి నుంచి మనకు ఇండిపెండెన్స్ వచ్చింది అప్పటి నుంచి మనం ఫాలో చేస్తున్నాం. పాల్గొని ఇది రన్ ఫర్ యూనిటీ విజయవంతంగా చేశారు. ఈరోజు మన దేశం సంబంధించి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా శ్రీ గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి 150th జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదే భాగంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈరోజు ప్రతి జిల్లా వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ రన్ ఫర్ యూనిటీ కండక్ట్ చేయమని ఆదేశాలు వచ్చినాయి. సో ఆదేశాల మేరకు మన జిల్లా వ్యాప్తంగా మనం జిల్లా హెడ్ క్వార్టర్ మహబూబాబాద్ మరియు తొర్రూరు సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్ ఈ రెండు ప్లేసెస్లో మనం రన్ ఫర్ యూనిటీ కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు ఈ రన్ ఫర్ యూనిటీ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లెనిన్ గారు ఇద్దరు వచ్చారు. వాళ్ళతో పాటు మా జిల్లా పోలీస్ సిబ్బంది, డిపిఆర్ గారు, జిల్లా వాకర్స్ అసోసియేషన్ మరియు జిల్లా వ్యాప్తంగా స్టూడెంట్స్ చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ పాల్గొన్నారు. సో మనం అందరం ఒక యునైటెడ్గా ఉండాలి. ఎందుకంటే మన ఇండియా చూస్తే యూనిటీ ఇన్ డైవర్సిటీ ఉంది. So anti national elements, anti social elements చాలామంది ఉన్నారు. వాళ్ళు మన అంటే యూనిటీకి, ఇంటిగ్రేషన్కి థ్రెట్ చేయడానికి ట్రై చేస్తారు. బట్ మనం అందరం ఒకవేళ ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఇండియన్ ఒకవేళ డిసైడ్ చేస్తే ఏ శక్తి ఉన్నా కూడా 100% వాళ్ళకి మనం ఓడిపోవచ్చు, అంటే వాళ్ళకి మనం డిఫీట్ చేయొచ్చు. మనకు ఇంటర్నల్ సెక్యూరిటీ చూస్తే మనకు పోలీస్ వారు ఉన్నారు. ఎక్స్టర్నల్ సెక్యూరిటీ కోసం మనకు చాలామంది ఫోర్స్ ఉన్నాయి. వాళ్ళు ప్రతి ఒక్కరు డే నైట్ పని చేస్తున్నారు. సో వాళ్ళతో పాటు ప్రతి ఇండియన్ వాళ్ళ పాత్ర నిర్వహిస్తే 100% మనం మన sovereignty, integrity of the country can be maintain.